Praise the Lord. నేటి అనుదిన వాక్యము యూదా రాసిన పత్రిక 21వ వచనము ఆఖరి భాగము. దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఈ జీవితంలో ఎవరి ప్రేమను మనము కలిగి ఉన్నప్పటికీ దేవుని ప్రేమ మనపై నిలవకపోతే ఈ లోకంలోనూ ఇక ఏ లోకంలోనూ సంతోషముగా, సమాధానముగా, నెమ్మదిగా జీవించలేము. మరి మనము దేవుని ప్రేమలో నిలవాలి అంటే ఒకే ఒక మార్గము. మన హృదయంలో యేసు ప్రభు యొక్క రాకడ కొరకైన శుభప్రదమైన నిరీక్షణ, సిద్ధపాటు, మారు మనసు, పాపక్షమాపణ, విశ్వాసము కలిగి ఉన్నప్పుడు దేవుని ప్రేమలో నిలవగలము. ఇలాగున మనమందరము దేవుని ప్రేమలో నిలుచుదముగాక. ఆమేన్.
శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా.